కాబట్టి అవమానిస్తున్నారు అని పెడితే ఆయన ఫోన్ చేసి, ఏ అలా ఎందుకు అనుకుంటామో, మనందరం ఒకటే కదా అని మాట్లాడి ఆ రోజుకి నన్ను ఆపారండి. నేను ఇప్పటికీ చెప్తున్నాను, శెట్టి బలిజకి ఇంకొకరికి ఎవరికైనా ఇచ్చున్నా కూడా నేను ఈరోజు రిజైన్ చేయను. నేను ఇదే పంత నానాజీకి వర్క్ చేసి ఉండేదాన్ని. రెండు వేల పంతొమ్మిదిలో పని చేయలేదండి పంత నానాజీకి. నేను రెండు వేల పంతొమ్మిదిలో పంత నానాజీకి జనసేన పార్టీ టికెట్ ఇస్తే నేను వర్క్ చేశాను. ఆయనకి పొద్దున సాయంత్రం అని పొద్దున్న సాయంత్రం నేను టైమింగ్స్ పెట్టుకుని ప్రతి ఊర్లోనే వెళ్ళి నేను వర్క్ చేశానండి.
కాదు మేడం, చిన్న ఇప్పుడు కాపులకి ఇచ్చారు కనుక సరే మీరు అభ్యంతరం చెప్పారు. శెట్టి బలిజలకి రాజ్యాధికారం కావాలి, కాకినాడ రూరల్ శెట్టి బలిజలకి కావాలని మొన్న ఈ మధ్య కాలంలో యాజిటేషన్ జరిగినాయి పార్టీలకు అతీతంగా. అక్కడెక్కడ మీ వాయిస్ వినిపించలేదు దాని గురించి.
ఇంటిమేషన్ ఏం రాలేదండి. ఇంటిమేషన్ ఉంటే ఫస్ట్ లేదు, మాకు మాకు ఇంటిమేషన్
అంటే
నాకు ఇంటిమేషన్ అయిపోయిన తర్వాత తెలిసిందండి.
రాలేదండి. మాకు ఫోన్ వచ్చినా అంటే ఈవిడ ఈవిడ అడ్డు కదండి, శెట్టి బలిజీగా ఈవిడ ఎలివేట్ అవ్వడం సేమ్ ఇప్పుడు ఇదే పరిస్థితి పార్టీలో కూడా జరుగుతుందండి. సరోజ గారు అనేటప్పటికీ పవన్ కళ్యాణ్ గారు రేడియస్లో కనపడకూడదు. శెట్టి బలిజ యాక్టివిటీస్కి పార్టీలోనే, జనసేన పార్టీలో కూడా శెట్టి బలిజ యాక్టివి యాక్టివిటీ జరిగినప్పుడు, మీటింగ్స్ జరిగినప్పుడు సరోజ గారికి ఇంటిమేషన్ ఉండేది కాదండి.
అంటే ఇప్పుడు పార్టీలోనూ గుర్తింపు లేదు, కమ్యూనల్గాను గుర్తింపు లేదు మీకు, అంతేనా?
కమ్యూనల్గా ఎందుకు గుర్తుండదండి? కమ్యూనల్గా ఈవిని బట్టి గుర్తింపు ఉండాలండి. ఈవిడ ఈవిడ మేయర్ చేసింది కమ్యూనల్ కమ్యూ కమ్యూనిటీ ఈవిడ్ని ఓన్ చేసుకుంటే కమ్యూనిటీకి అది గౌరవం. ఇది ఈవిని ఓన్ చేసుకోవాలా, అంతేగాని ఈ ఈరోజు పెద్దలు వీళ్ళందరూ రాష్ట్ర ప్రయోజనాల గురించి పెద్ద పెద్ద ఈ విషయాలు రాష్ట్ర ప్రయోజనాల గురించి అని అంటూ ఉంటారు. మరి మాకు వచ్చి మరి నేను నేను వచ్చేటప్పటికి క్రిస్టియన్ అండి నేను. మా మా కత్తికి రెండు వైపులు పదునే. ఈవిడ శెట్టి బలిజ, నేను ఒక దళిత క్రిస్టియన్. నేను.
మొన్న లాస్ట్ టైం జనవాణి కార్యక్రమం జరుగుతున్నప్పుడు మీరు అందరూ కూడా అక్కడే ఉన్నారు. జనవాణి కార్యక్రమం జరుగుతున్నప్పుడు క్రిస్టియన్ ఆర్గనైజేషన్ సంబంధించిన ఒక వ్యక్తి, జార్జ్ శ్రీమంతుల అనే అనే వ్యక్తి వచ్చి, నేను పార్లమెంట్లో మొత్తం స్టేట్ వైడ్గా చేస్తాను, కాకినాడ పార్లమెంట్కి సంబంధించి స్పెషల్ శ్రద్ధ తీసుకుంటాను, దానికి సంబంధించిన రాష్ట్ర నాయకుడు చెరియన్ శ్రీనివాస్ గారు, మేమిద్దరం కూడా పనిచేసి జనసేన పార్టీకి పూర్తి మద్దతు తెలియజేస్తానని చెప్పేసి ఆ రోజు ఆయన జనవాణిలో చెప్పారండి. చెప్తే కనీసం మీరు వెళ్ళండి నేను పిలుస్తానని చెప్పి పంపించిన పవన్ కళ్యాణ్ గారు మరి క్రిస్టియన్స్కి ఎంత వాల్యూ ఇస్తున్నారో, క్రిస్టియన్స్ని అసలు ఆయన కన్సిడరే చేయట్లేదు అనడానికి ఇది పెద్ద ఉదాహరణ.